హలో అండి, welcome back to my channel SuBha world. ఇవాల్టి స్పెషల్ idli karam podi. ఇడ్లీలోకే కాదండి, దోశల పైకి కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఫస్ట్ ఒక ప్యాన్లో ఒక కప్ తెల్ల నువ్వులు వేసుకొని ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని దోరగా వేపుకోవాలి. ఆ నువ్వుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో half teaspoon ghee add చేసుకొని ఒక కప్ శనగపప్పు, ఒక కప్ మినప్పప్పును యాడ్ చేసుకొని సిమ్లో మంచి అరోమా వచ్చేంత వరకు వేపుకోవాలి. పప్పులు కొంచెం దోరగా వేగాక నాలుగు లేదా ఐదు కట్ చేసుకున్న ఎండుమిర్చి, ఒక కప్ కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలి. లాస్ట్లో టేస్ట్కి తగ్గ సాల్ట్ని, ఇంగువని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేపుకున్న పప్పులన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని మెత్తగా కాకుండా బరకగా కాకుండా మీడియంగా మిక్సీ పట్టుకోవాలి. అంతే, ఇడ్లీ దోశ కారపొడి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.